మనం వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి. మనం వినతిపత్రం ఇద్దాం. టెస్ట్ లేని వాళ్ళు మొత్తం కూడా ఈడే కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే సెంటర్లో బిస్కెట్ ప్యాకెట్లు తెప్పిస్తారు, మనం తలా ఒక 5 రూపాయలు ఇస్తే. అది సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ తెలుగులో, సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ తెలుగులో, సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ Telugu భాషలో, సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ Telugu భాషలో, సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ Telugu భాషలో, సిఎస్సి హెల్త్ కేర్ రిపోర్ట్ Telugu భాషలో. వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి సిఐటియు భవన నిర్మాణ కార్మిక సంఘం. ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, ఇవ్వాలి సిఎస్సి వారి తెలుగులోని రిపోర్ట్లు, తెలుగు భాషలో మా రిపోర్ట్లు, తెలుగు భాషలో మా రిపోర్ట్లు. ఓకే. ఎందుకు ఇస్తున్నాం వినతిపత్రం? ఈ నిర్వాహకులు చేపలమడుగు అశోక్ కుమార్ గారు ఈ ఏరియా, ఈ క్యాంపుకి బాధ్యులు, సీఈఓ ఆయన ఇక్కడ దీనికి. ఆయనకే మనం వినతిపత్రం ఇస్తున్నాం. ఏమని ఇస్తున్నాం? అయ్యా, మీరు మెసేజ్ పంపిస్తున్నారు, మా భవన నిర్మాణ కార్మికులు చదువు రాదు, మెసేజ్ పంపితే చూసుకోవడం కూడా తెలియదు, పంపిస్తున్నారు మంచిదే. అది ఎవడో తెలిసిన వాడి దగ్గర పోతున్నాం, వాడు చేసి పెడుతుండవు, చేస్తే వచ్చే చూసి ఇంగ్లీష్లో ఉంటుంది దాంట్లో కూడా. అట్లే మీరు రేపు ఇచ్చే కాగితాలు కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఇంగ్లీష్లో ఉంటే మాకేమర్థమైంది? అందుకనే మీరు ఇచ్చే ప్రతి రిపోర్ట్ కూడా తెలుగు భాషలోనే ఇవ్వాలి. అలా ఇస్తేనే కార్మికులకి అర్థమయ్యేలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు పేపర్ రూపంలో రాసి మన సంఘం తరపున ఇస్తున్నాం. ఇస్తే ఏమైంది? రేపు మీకు రిపోర్ట్ ఇచ్చినాడు తెలుగులో వస్తే మన ఇంట్లో ఉన్న పిల్లలు చదివి చెప్తారు అవసరమైతే, డాక్టర్ గారు అవకాశం లేకపోయినా. మరి ఇంగ్లీష్లో వస్తే వచ్చిన ఇంగ్లీష్లో చెప్తే లేదు, అక్కడ లేదని రాసుంటే ఈడ ఉందని చెప్పిండు అనుకో, మనకి ఇబ్బంది కూడా అవుతుంది. తెలుసు, చూశాను. ఇలా ఫైలింగ్ చేసి ఇస్తారు వాళ్ళు, ఇలా ఫైల్లో పెట్టి రిపోర్ట్ ఇస్తారు మనకి. 20 పేజీల రిపోర్ట్ ఒక్కొక్కరు ఉచితంగానే. ఎట్టే రిపోర్ట్ కావాలని పెద్ద హాస్పిటల్ పోతే 10,000, 20,000 ఇచ్చిన దాకా వాళ్ళు మనకి 3 గంటలు కూకోబెట్టిన దాకా ఇలాంటిది ఒక రోజు కూకోబెట్టి. కానీ ఉచితంగా మన ఊరు వచ్చే చాటింపులు వేసి ఫోన్ చేసి ఇస్తున్నారని దాని వెనకాల త్యాగం, పోరాటం, మన సిఐటియు కేసు ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా ఇస్తున్నారు. ఇక్కడ ఎక్కడ తెలుగు ఉందా?
ఎక్కడ తెలుగు, అంతా ఇంగ్లీషే. ఈ మనిషి ముఖం చూసి ఇది నాదనుకోవడమే. మరి భవన నిర్మాణ కార్మికులు అంటే సిఎస్సి కంపెనీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎందుకు ఇంత చులకన? మేము పోరాటం చేశాము, మీరు ఇచ్చారు అవకాశం, మంచిదే. అంటే మాకు అమాయకులు, మాకు చదువు రాదని తెలిసి కూడా మీరు ఇంగ్లీష్లో కొట్టిస్తున్నారంటే ఎంత దుర్మార్గం ఇది. అంటే మా కార్మికులు మీరు అవహేళన చేస్తున్నారు. కాబట్టి మీరు కార్మికులు అవహేళన చేయకుండా ఉండాలంటే తెలుగులో మా రిపోర్ట్ ఇవ్వాలి, 20 పేజీల రిపోర్టు. ప్రతి అక్షరం ప్రతి సంతకం కూడా తెలుగులో ఉంటేనే మాకు అర్థమైంది. కాబట్టి మన తెలుగు భాష, తెలుగు రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి తెలుగులోనే రిపోర్ట్స్ని ఇచ్చేలాగా సిఎస్సి సంస్థ కృషి చేయాలని, ఆ విధంగా అలాంటి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు మనం మన సంఘం ఆధ్వర్యంలో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఒక వినతిపత్రం ఇద్దాం అనుకుంటున్నాం. మరి ఎవరి కాళ్ళు యూరిన్ ఇచ్చి టెస్ట్ చేయించుకుని ఇంటికి వెళ్ళిపోతే ఎవరిద్దరి దరఖాస్తు తెల్ల పేపర్ మీద రాసి తెల్లారుజామున ఎప్పుడో నేను లెగిసి ఫోన్లు చేసి వీళ్ళతో మాట్లాడి నేను వస్తాను అందరిని ఉంచమని చెప్పింది ఎవరి కోసం? రామకృష్ణ చెప్పేది ఎవరి కోసం? పొద్దునుంచి కాపలా కాసి ఆయనకు పొలం లేదా? అరే యూనియన్ నాయకుడు, అక్కడ గ్రామ నాయకుడు ఆయన ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తే మనం 2009లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో చట్టాన్ని సాధించుకున్నాం. ఆనాడు మనందరినీ వెల్ఫేర్ బోర్డులో పేర్లు నమోదు చేపించడానికి మన సిఐటియు సంఘం పనిచేసింది. ఆనాడు చీపు రామకృష్ణ గారు, కొచ్చెల సుందరరావు గారు, గుంటూరు జాన్ గారు, కూరేడు సుగుణరావు గారు, అట్లనే కొట్టు శ్రీను, మేకల శ్రీను, వీళ్ళందరూ కూడా తెలియని విషయాలను ప్రజలందరికీ కార్మికులకి చెప్పి చేర్పించడం జరిగింది. మన ఇసుక క్వారీ కార్మికులుగా, సీసీ రోడ్లు పోసేవాళ్ళలాగా, అలాగనే ఆఖరి గోతులు తీసే వాళ్ళ పేర్లతో మనం చేరున్నాము. ఆ పేరుతో ఈ గ్రామంలో మనం 316 కార్డులని మన సిఐటియుగా మనం నమోదు చేయించున్నాం. మన కందుకూరులో క్యాంప్ పెట్టినాడు రమ్మని అడిగినప్పుడు మనం మీ గ్రామంలో మనలో సమాచారం ఇచ్చాము. అట్లనే కంపెనీ వాళ్ళు ఆ రోజు కూడా కొంతమంది ఫోన్ చేశారు. కానీ కందుకూరులోకి వచ్చి మనం చేయించుకునే దాంట్లో విఫలమయ్యాం. కాబట్టి మరలా దిద్దుపూడి గ్రామంలో కూడా ప్రత్యేకంగా క్యాంపులు పెట్టాలి, ఎక్కువ మంది ఉన్నారనే ఆలోచనతోనే మనం సర్పంచ్ గారికి చెప్పడం, ఇక్కడ పంచాయతీ ఆఫీస్ దగ్గర పెట్టించేదానికోసం సిఎస్సి కంపెనీతో మాట్లాడటం జరిగింది. వీళ్ళెవరో కంపెనీ వాళ్ళు కాదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కామన్ సర్వీస్ సెంటర్ వాళ్ళు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుస్తున్నటువంటి సంస్థ ఇది. ఈ సిఎస్సి అనే వాళ్ళు మనకి ఈ శ్రమ కార్డులు ఇచ్చారు ఇదివరకు ఫోటోలు దింపి, అలాగనే ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇచ్చారు కొన్ని చోట్ల. దాంట్లో భాగంగానే ఇది ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ కేర్ అనే విభాగాన్ని కూడా వీళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి మన సిఐటియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా సహకారం అందిస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కువ మంది కార్మికుల్ని ఈ వెల్ఫేర్ బోర్డులో పేర్లు నమోదు చేయించి కూతురు పెళ్ళైనా కూతురు కానిపోయినా కార్మికులు మరణించినా డబ్బుల కోసం దరఖాస్తులు పెట్టియటం, డబ్బులు ఇప్పించటం, ఇవ్వకపోతే సత్తుపల్లి లేబర్ ఆఫీసో, ఎంఆర్ఓ ఆఫీసో, ఖమ్మం, హైదరాబాద్ తీసుకుపోయి ధర్నాలు చేసి డబ్బుల కోసం రాబట్టే దానికోసం పోరాటం చేస్తున్నటువంటి సంఘం మంది కాబట్టి గుర్తింపు వచ్చింది. ఈ క్యాంపులు నిర్వహించి, ఉచితంగా వైద్య క్యాంపులు నిర్వహించి టెస్టులు చేసి కార్మికులు ముందస్తుగా ఆరోగ్య సూచనలు అందించాలని సుప్రీంకోర్టులో కేసు వేస్తే మన సంఘం ఢిల్లీలో సుప్రీంకోర్టులో కేసు గెలిచింది. గెలవటం వల్లనే ఆ తీర్పు ఆధారంగానే సిఎస్సి అనే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది చాలా రోజుల నుంచి ప్రారంభమై జరుగుతూ ఉంది. పల్లె పల్లెకి వస్తూ ఉంది. పల్లె పల్లెకి అంటే కార్మికులు ఎక్కువ మంది పేర్లు నమోదు చేసుకున్న చోట. రాత్రి నిన్న సాయంకాలం కూడా చాలా మంది ఫోన్ చేసే ఉంటారు ఈ సంస్థ నుంచి కూడా. వచ్చినాయా మీ అందరూ ఫోన్లు? ఈ ఫోన్ రావటం వెనకాల కృషి కానీ, ఈ క్యాంపు జరగడం వెనకాల కృషి కానీ మన సిఐటి యూనియన్ పోరాటం ఫలితం, సుప్రీంకోర్టు తీర్పు ఫలితంగా వచ్చింది. నేను ఇక్కడ రాగానే మనల్ని అంటున్నారు, ఒక ఆమె ఏమో షుగర్ ఉందంటది, ఒక ఆయనేమో ఇంటికా అన్నం వండుకోవాలంటున్నారు, అర్జెంట్కి వెళ్ళిపోవాలంటున్నారు. నువ్వు ఎంత అర్జెంట్కి వెళ్ళిపోవాలంటున్నావు, అసలు నీ కోసం పోరాటం చేసిన విషయం నువ్వు తెలుసుకోకుండా ఈ రోజు ఏదో ఇక్కడ నువ్వు అడక్కోకుండా నీ ఇంటికి కావాలని వచ్చి వైద్యం చేస్తున్నారా? అది కూడా తెలుసుకోవాలా ప్రశ్న వేసేవాళ్ళు.